కులాన్ని మించిన కుతంత్రం లేదు. కులాన్ని మించిన కుతంత్రం లేదు. కేవలం ప్రాణాలు కోల్పోయిన వారే మరణించినట్లు కాదు. తమ హక్కులు అధికారాలు పోతున్నప్పుడు కూడా నిశ్శబ్దంగా చూస్తూ ఎవరైతే ఉండిపోతారో వారు కూడా మరణించినట్టే లెక్క. ఒకరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్లమెంటు నుంచి బయటకు వస్తున్నప్పుడు పార్లమెంటు మెంబర్ కృపలాని ఎదురుపడి, ఈరోజు సంతోషంగా కనిపిస్తున్నారేమిటి అని అడిగారు. అందుకు అంబేద్కర్ ఇలా అన్నారు, మొదట్లో రాణుల కడుపుల నుండి రాజులు పుట్టేవారు. నేనిప్పుడు ప్రజల ఓట్లతో ఓట్ల పెట్టె నుంచి రాజులు పుట్టే ఏర్పాటు చేశాను, అందుకే ఈ సంతోషం అని అన్నారు. అయితే మీ సంతోషం ఎక్కువ కాలం ఉండదు అని అన్నారు కృపలాని. ఎందుకంటే నీ ప్రజలు పేదలు, నిస్సహాయులు, అడుక్కునేవాళ్ళు, అమ్ముడు పోయేవాళ్ళు. మేం వారి ఓట్లను కొని మా ప్రభుత్వాలను మేము ఏర్పాటు చేస్తాం, అప్పుడు మీరేం చేయగలరు అని వివరణ ఇచ్చాడు. అందుకు అంబేద్కర్ ఆత్మస్థైర్యం కోల్పోలేదు, నింపాదిగా జవాబిచ్చారు. ఇలా, నా ప్రజలు పేదలే, నిస్సహాయులే, అడుక్కు తినేవారే కావచ్చు. మీరు వారి ఓట్లను కొని ప్రభుత్వాలు ఏర్పాటు చేయొచ్చు. కానీ ఏ రోజైతే నా ప్రజలు తమ ఓటు విలువను సరిగా గుర్తిస్తారో అప్పుడు మీకంటే పెద్ద బిచ్చగాళ్ళు ఎవరూ ఉండరు, గుర్తించుకోండి అంటూ స్వరంలో ఏహ్య భావాన్ని విదిల్చారు. డాక్టర్ అంబేద్కర్ భావనలోని స్ఫూర్తిని మనం అందిపుచ్చుకోవాలి. ప్రాణాలు కోల్పోయిన వారే మరణించినట్టు కాదు అని ఎలాగైతే అనుకున్నామో, ప్రాణం ఉన్న వాళ్ళంతా జీవిస్తున్నట్టు కాదు. అగ్రవర్ణాల వారు నిమ్న వర్గాల్ని శతాబ్దాలుగా దేశంలో ఎంతటి క్షోభకు గురి చేశారో ఎంత చెప్పుకున్నా తరగదు. ఇప్పటికీ మానసికంగా ఎంతగా హింసిస్తున్నారో రోజు చూస్తూనే ఉన్నాం.
లావోజే అనే చైనా సాధువు, మనం మరణిద్దాం కానీ నశించిపోవద్దు, విధ్వంసమైపోవద్దు అని అన్నాడు. మరణించినప్పుడు మనం భౌతిక జీవితాన్నే కోల్పోతాం, కానీ మనం నశించిపోతే మానవత్వమే మంటగలిసిపోతుంది. మానవత్వం అంటే మానవులుగా మనం నిర్వర్తించాల్సిన ధర్మం అన్న విషయం గుర్తు చేశారు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్. లోకమాన్య బాలగంగాధర్ తిలక్ నిమ్న వర్గాల స్వాతంత్ర్యానికి పూర్తి వ్యతిరేకం. తన పత్రిక కేసరిలో రాజకీయాధికారంలో కింది కులాల భాగస్వామ్యాన్ని తీవ్రంగా నిరసించాడు. 1918లో శూద్రులు, అతిశూద్రులు తమకి కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ పెద్ద పెద్ద ప్రదర్శన చేపట్టారు. అది చూసి తిలక్ భరించలేకపోయాడు. అందుకే తన పత్రికలో ఇలా రాసుకున్నాడు: ఈ నూనె బట్టల వాళ్ళు, పొగాకు చుట్టలమ్మేవాళ్ళు, చెప్పులు కుట్టేవాళ్ళు, వీళ్ళంతా శాసనసభలకి వెళ్ళాలి అని అనుకోవటం ఏమిటో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని చిరాకు పడ్డాడు ఆ మహానుభావుడు. అందువల్ల ఎవరినైనా గుడ్డిగా అభిమానించకూడదు, ఎవరేమిటన్నది బేరీజు వేసుకోవాలి. మహానుభావులని అని అనుకునే వాళ్లలో కూడా మూర్ఖ శిఖామణులుంటారు. హిందువుల ఐక్యత కోసం వినాయకుణ్ణి తెచ్చి వీధిలో పెట్టింది ఈయనే. అదే దేశంలో అంటువ్యాధిలా వ్యాపించి గల్లీకి 10 వినాయక విగ్రహాలు కనిపిస్తున్నాయి. అక్కడ యువతీ యువకులు డీజే మ్యూజిక్ పెట్టుకుని ఆడా మగా కలిసి గంతులేస్తున్నారు. అది భక్తి శ్రద్ధ లేకుండా జాగ్రత్త పడుతున్నట్టుగా ఉంది. ఒకప్పుడు యజ్ఞయాగాల్లో దేవుడి పేరు చెప్పి ఎంజాయ్ చేసేవారు. ఇప్పటి తరం వాళ్ళు అదే చేస్తున్నారు. ఎవడికి తోచిన విధంగా వాడు వేడుకలు చేసుకుంటున్నప్పుడు ఇంకా ఎక్కడా లేని ఆ దేవుడి సాకు ఎందుకు అని మనలాంటి వాళ్ళం అంటూ ఉంటే సంప్రదాయవాదులకు కోపాలు వస్తుంటాయి.
ఒకప్పుడు మన బూట్లు పాలిష్ చేసినోళ్ళు ఇప్పుడు మనల్ని పాలిస్తున్నారు అని ఉత్తరప్రదేశ్ బీజేపీ మహిళా మోర్చా చీఫ్ మధు మిశ్రా అన్నారు. కాంగ్రెస్, సమాజ్వాదీ, బహుజన సమాజ్ పార్టీ అన్నీ కలిసి తీవ్రంగా మండిపడటంతో బీజేపీ ఆమెను 6 ఏండ్ల పాటు పార్టీ నుంచి బహిష్కరించింది. తెలంగాణలో ఎమ్మెల్యే రాజాసింగ్ ముస్లిం స్పీకర్ అయితే నేను అసెంబ్లీకి రాను అని మంకుపట్టు పట్టాడు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నది హైదరాబాదులోని గోషామహల్ ప్రాంతం. గోషామహల్ ముస్లింలు కట్టిందే. అసలు హైదరాబాదు నగరం కట్టిందే ముస్లిం రాజు కులీ కుతుబ్ షా. మరి ఈ ఎమ్మెల్యే ఇక్కడ ఎందుకున్నట్టు అని ప్రతి ఓటరు ప్రశ్నిస్తున్నాడు. స్త్రీ ఇంటి పట్టున ఉండాలి, భర్త సేవలో మాత్రమే ఆమె తరిస్తూ ఉండాలి అని అన్నాడు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. విచిత్రమేమంటే మోహన్ భగవత్కు కరోనా వ్యాక్సిన్ వేసింది మహిళా నర్సు. స్త్రీ చదువుకుని వైద్యం నేర్చుకుని మోహన్ భగవత్ లాంటి వాళ్లను కూడా బతికిస్తోంది. మరి ఈ దేశభక్తులకు ఇంగిత జ్ఞానమైనా ఉంటే బాగుండేది కదా అని అనిపిస్తుంది. కమ్మ, రెడ్డి, కాపు, గౌడ, బలిజ మొదలైన వారంతా మనువాదుల ప్రకారం శూద్రాతి శూద్రులు. వారంతా నేడు ఉన్నత చదువులు చదవగలుగుతున్నారంటే అది ఒక మహోన్నతుడి పోరాట ఫలితం. అంతేకాదు, ఆయన ఆయన భార్యకు చదువు నేర్పి భారతదేశానికి తొలి మహిళా ఉపాధ్యాయురాలిని అందించాడు. ఆ దంపతులు బాలికల కొరకు అనేక పాఠశాలలు స్థాపించారు. ఆ మహోన్నతుడి పేరు జ్యోతిరావు గోవిందరావు ఫూలే. 1827-90 మధ్య ప్రాంతంలో జీవించిన వారు. ఆయన భార్య సావిత్రిబాయి ఫూలే. ఈవిడ 1831 నుండి 97 మధ్యకాలంలో జీవించారు. వారిద్దరి పేర్లు ఈ దేశంలోని ప్రతి శూద్రుడు, అతిశూద్రుడు, ప్రతి మహిళ స్మరించుకుంటూ ఉండాలి. కులవృత్తుల మీద మహాత్మా జ్యోతిరావు ఏమన్నారో గమనించండి.
జుత్తు కత్తిరించటం మంగలి యొక్క పవిత్రమైన ధర్మం కాదు, ఇది ఒక వ్యాపారం. చెప్పులు కుట్టడం మాదిగవాడి పవిత్రమైన ధర్మమేమీ కాదు, ఇది కూడా వ్యాపారమే. అలాగే ఉన్నతమైనవిగా ప్రదర్శించే పూజలు అర్చనలు కూడా వ్యాపారమే, అది బ్రాహ్మణుడి పవిత్రమైన ధర్మమేమీ కాదు. మన అజ్ఞానం మీద అతనికి జరిగే పెద్ద వ్యాపారం. ఆ మహాత్ముడి మాటల్లోని సత్యాన్ని జనం ఇంకా గ్రహించుకోలేకపోతే ఎలా? స్త్రీల స్థాయిని హీనాతిహీనంగా దిగజార్చిన మనువాదులు ఏం చేశారో తెలియదా? వారి వ్యాపారం సజావుగా సాగడానికి, పెద్ద సంఖ్యలో జనాన్ని గుడులకు రప్పించటానికి మహిళల్ని ఎరగా వేయలేదా? దేవదాసి, బసివి, జోగిని లాంటి వ్యవస్థలు శతాబ్దాలుగా గుళ్లలో ఎందుకు కొనసాగాయి? మనువాదులకు సంభావనలిచ్చే సంప్రదాయాలు వారి ఆదాయం పెంచేవే కదా. ముడుపులు మొక్కులు చెల్లించుకునేవన్నీ వారి భుక్తి కోసం ఏర్పరచుకున్నవే కదా. అందువల్ల వివేకమున్నవారు అలాంటి మనువాద ఆచారాల్ని తిరస్కరించాలి. మతాన్ని మించిన మారణాయుధం లేదు, కులాన్ని మించిన కుతంత్రం లేదు. కత్తితోనో తుపాకీతోనో భయపెట్టేవాడి కన్నా భక్తితో భయపెట్టేవాడే పెద్ద దోషి అన్న విషయం సామాన్య పౌరులు గ్రహించుకోవాలి. ఇక సమకాలీనంలోకి వస్తే ఒకడు మతాన్ని మరొకడు కులాన్ని ఉపయోగించి మోసపూరితంగా కుట్రలు చేసి అధికార పీఠాలు ఆక్రమిస్తే వారిని ఇటు కాలం గమనిస్తూనే ఉంది, అటు ప్రజలు చూస్తూనే ఉన్నారు. నిజాయితీ, నిబద్ధత, సేవాభావం ముందు అవి ఎంతోసేపు మనలేవు, కుప్పగూలాల్సిందే, తప్పదు. అబద్ధాలు, ఆర్భాటాలు తాత్కాలికం, మానవీయ విలువలే శాశ్వతం. ఎంతటి వాడైనా సరే నటిస్తూ విలువల్ని కాపాడుకోలేడు. విలువలు కాపాడుకోలేని వాడు జీవిస్తున్నట్టు కాదు, జయిస్తున్నట్టు అంతకన్నా కాదు. విలువలు కాపాడుకోలేని వాడు జీవిస్తున్నట్టు కాదు, జయిస్తున్నట్టు అంతకన్నా కాదు.